Hello everyone, welcome back to our channel. Shri Guru చరిత్రలో ఉన్నటువంటి పద్దెనిమిదవ అధ్యాయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఈ అధ్యాయం అనేటువంటి మనకి ఏం తెలియజేస్తుందంటే, ఇంటికి వచ్చినటువంటి అతిథులను ఏ విధంగా సేవించాలి, అతిథులు సంతృప్తి చెందినట్లయితే మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలాగే ఈ అధ్యాయంలో శ్రీగురుని మహిమ వలన అద్భుతము అనేటువంటిది మన జీవితంలో జరుగుతుంది అని ఈ అధ్యాయం అనేటువంటిది తెలియజేస్తుందండి. మనం ఊహించినటువంటి అద్భుతం అయితే మన లైఫ్లో జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొన్ని సంవత్సరాలుగా ఒక పని గురించి అనుకుంటున్నారండి. అది ఏదో ఒక ఆటంకంతో ఆగిపోతుంది. అది ఏమవుతుందంటే మీ లైఫ్లో మీరు ఆ స్వామిని అడగకుండానే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అది ఒక అద్భుతంలాగా మీరు ఏ పని గురించి అయితే కొన్ని సంవత్సరాలుగా బాధపడి బాధపడి దాన్ని వదిలేశారో అది స్వామి మీ ముందుకు తీసుకొచ్చి దానికి మార్గాన్ని చూపించి ఆ పనిని పూర్తి చేస్తాడండి. అది అట్లాంటి అద్భుతాలు అనేటువంటివి జరుగుతాయి. కొన్ని సంవత్సరాల నుండి మీరు వదిలేసినటువంటి కాదు అనేటువంటి సిచ్యువేషన్లో మీరు పక్కకు పెట్టినటువంటి పని అయితే జరిగి తీరుతుందండి ఈ అధ్యాయం చదవడం వలన. గురుచరిత్ర చదివేటప్పుడు ప్రతి ఒక్క అధ్యాయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పారాయణం అనేటువంటిది చేయాలి అండి. ఇప్పుడు మనం అధ్యాయం చదువుదాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు స్వామి శ్రీగురుని లీలలు ఇంకా వినిపించవలసిందని ప్రార్థించాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు, నాయన, అంతవరకు గుప్తంగా ఉన్నటువంటి శ్రీగురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడైంది. అంటే ఆయన ఆ భక్తుని తల మీద చేయి పెట్టి సకల విద్య పారంగతుడిగా చేసి తన నాలుకను కూడా తీసుకురావడం వల్ల ఆయన స్వయంగా భగవంతుడే అని అందరికీ అర్థమైపోయింది అన్నట్టు. అప్పుడు గుప్తంగా ఉన్నాడు కదా, సో అప్పుడు అందరికీ వెల్లడైంది. ఇక శ్రీగురుడు తమ గుప్త జీవితం విడిచిపెట్టి లోక ప్రసిద్ధుడై అక్కడి నుండి వరుణ సంగమం చేరి అక్కడి నుండి కృష్ణా తీరంలోనున్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణ పంచనది సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారండి. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అను మహాపవిత్రమైన ఐదు నదులు ఒక్కటై కృష్ణా నదిలో కలుస్తాయి. అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది. కృష్ణానది గురించి తెలుసు కదండి మనకు, ఐదు నదులు అందులో కలుస్తాయండి. సో అందుకే అదంత మహా పవిత్రమైనటువంటి నదిగా ప్రసిద్ధికెక్కింది. అయితే అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడ నుండి ఆయన తూర్పున అమరాపురం అనే గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినీలు నివసిస్తున్నారు. అతడి అమరేశ్వర లింగము సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే. అక్కడ వేణి నదితో పా నదిలో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తున్నది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లప తీర్థము, ఉదుంబర వృక్షము దగ్గర పాపనాశ తీర్థము, కామ్యతీర్థము, వరద తీర్థము ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఉన్నాయి. అవన్నీ అపారమైన మహిమ గలవే. అచ్చటి కృష్ణ పంచగంగలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి. అర్థమైంది కదండి. అది గొప్ప తీర్థక్షేత్రము. దాని దర్శనము వలనే అభిష్టాలు నెరవేరుతాయి. అచ్చటి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షము. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికి శ్రీ శ్రీగురుడు అక్కడ కొంతకాలము నివసించారు. అది ఇప్పుడు నరసోబవాడి లేక నరసింహవాడి అనే క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. శ్రీ నరసింహ సరస్వతి స్వామి ప్రతిరోజు భిక్షకు అమరాపురానికి వెళ్తుండేవారండి. ఇక్కడ వినండి, శ్రద్ధగా వినండి ఇక్కడ స్వామి యొక్క మహిమను. ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవారు. అతడు పరమసాత్వికుడు, కేవలం యయావార వృత్తిలో జీవిస్తుండేవారు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అయితే అతడి ఇంటి ముందు ఒక తమ్మపాదు అనేటువంటిది ఉండేది, ఒక మొక్క. అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబం ఆ కూర వండుకొని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తుండేవాడు. ఒకరోజు శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించారు. ఆ రోజు ధాన్యం లభించకపోవడం వలన వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి స్వామికి వాటిని సమర్పించారు. దా తర్వాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము, నేటితో మీ దారిద్ర్యం తీరిపోతుంది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదుకను పీకివేసి దాని కొమ్మలను త్రుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు స్వామి. ఇక్కడ చూడండి, వాళ్లకు ఆ బ్రాహ్మణులకు అసలు తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి. అయినా కూడా ఆ ఇంటికి బ్రాహ్మణుడు అంటే స్వామి దత్తాత్రేయ స్వామి అని వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి అతిథులను వాళ్ళు గౌరవిస్తారు. వాళ్ళు ఉన్న దాంట్లోనే వాళ్ళు పెట్టి వచ్చిన బ్రాహ్మణుడు సంతృప్తి చెందే విధంగా చేసేవారంట. సో అలా వాళ్ళ పద్ధతి పాటిస్తున్నటువంటి సమయంలో ఈ స్వామి వస్తే వాళ్ళకు ఆ రోజు ధాన్యం లభించకపోతే తమ్మకాయలను కోసి వాటిని స్వామికి సమర్పిస్తే ఆ స్వామి వాటిని స్వీకరించి ఆయన ఎంతో ప్రీతి చెందారు. చెంది ఆయన ఏమని ఆశీర్వదించారు, ఈ రోజుతోటి మీ దారిద్ర్యం అంతా తీరిపోతుంది అని చెప్పేసి ఆ పాదుకను పీకివేసి దెబ్బ దెబ్బ వెళ్ళిపోయారు అన్నట్టు. అప్పుడు అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించింది. ఆమె అయ్యో స్వామికి మనము ఈరోజు ఏం అపరాధం చేశామో ఏమిటో, మనకు జీవనాధారమైనటువంటి ఈ పాదుకను పీకివేశారే, మనం ఎలా జీవించేది అని ఆ బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారబ్ధం అనుసరించి జరుగుతుంది. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే గాని ఆయన మనకెందుకు కీడు చేస్తారు? ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది, నీవు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో త్రవ్వాడు. గడ్డపారకు ఒక లోహపాత్ర తగిలిన శబ్దం వచ్చింది. అక్కడ తవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణాలు ఉన్నాయి. అతడు ఎంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి, చూసావా, స్వామి ఈ లతను పీకివేయడం వలనే ఈ నిధి మనకు దొరికింది, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీగురుని దర్శించి శ్రీ ఆ వృత్తాంతమంతా ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయన, నీవు ఈ విషయం ఎవరికి చెప్పవద్దు, చెప్తే సంపద నశించి స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నిరామయులై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు. ఆయన ఏం చెప్పారు శ్రీగురుడు? ఆమె దుఃఖిస్తుంది, అమ్మ ఆమె ఆ భోజనం చే పెట్టినటువంటి ఆమె ఉంది కదా, ఆమె ఆ ఇల్లాలు ఇలా దుఃఖిస్తుంది, అయ్యో నేను స్వామికి ఏం పాపం చేశాను, ఎలాంటి అపరాధం చేశాను, అసలు మనకు జీవనాధారమైనటువంటి ఈ పాదుకను పీకివేశారు, మనం ఎలా జీవిస్తాము అని ఆమె ఏడుస్తుంది, బాధపడుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమని చెప్తున్నాడంటే, సర్వము ఈశ్వరీచ్ఛ, మనము మన ప్రారబ్ధం అనుసరించే ప్రతి ఒక్కటి జరుగుతుంది. చీమల దగ్గర నుంచి సర్వజీవుల వరకు ఆ స్వామి ఆహారాన్ని ప్రసాదిస్తారు, ఆయువుని ఇస్తాడు, కానీ మనకెందుకు కీడు చేస్తాడు చెప్పు, ఏదైనా మన కర్మను బట్టే జరుగుతుంది అని ఆయన ఆ భార్యకు చెప్పాడు. ఇప్పుడు అంతే కదండి. ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు, ఒక్కొక్కరు చాలా పూజలు చేస్తూ ఉంటారు, కొంతమంది ఏమో అసలు పూజలే చేయరు. కానీ పూజలు చేయని వాళ్ళకు చాలా హ్యాపీగా బతుకుతారు, వాళ్ళ దగ్గర చాలా డబ్బులు కూడా ఉంటాయి. కొంతమంది పూజలు బాగా చేస్తారు, కానీ వాళ్ళ దగ్గర ఏముండవు, కానీ వాళ్ళు బాగా కష్టాలు పడుతూ ఉంటారు. ఎందుకు అని అంటే ఒకటి మీరు గుర్తుంచుకోవాలండి. ఇప్పుడు కొంతమంది మీ దగ్గరకు వస్తారు, వచ్చి మీరు ఎందుకు ఇన్ని పూజలు చేస్తున్నారు, అసలు మీకు ఏమి ఇచ్చిండు దేవుడు, మీరు ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారని అంటారు. అప్పుడు మీరు ఏం చెప్పాలి తెలుసా? అంత మన కర్మను అనుసరించే జరుగుతుంది. ఈ జన్మలో మనం మంచి వాళ్ళమే కావచ్చు, కానీ పోయిన జన్మలో ఎన్ని పాపాలు చేసామో ఆ కర్మ ఇప్పుడు అనుభవించి తీరాల్సిందే కదా. సో అందుకోసమనే మన ప్రారబ్ధాన్ని అనుసరించే జరుగుతుంది అన్నటువంటి దృష్టిని మీరు బ్రెయిన్లో పెట్టుకొని మీరు జీవనాన్ని ముందు కొనసాగించినట్లయితే స్వామి మనకి ఏం కావాలో అవి మనకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతారండి. సో అది గుర్తుపెట్టుకొని మీరు ఈ పారాయణం అనేటువంటిది ప్రతి ఒక్కటి మీకు అన్వయించుకుంటూ మీరు ఈ అధ్యాయం అనేటువంటిది చదవాలండి. అప్పుడు ఇంకా వాళ్ళు ఆ ఆ పాదుకను మళ్ళీ నాటాలని మొదట్లో తవ్వారు. అప్పుడు వాళ్ళకు గడ్డపారకు ఒక లోహపాత్ర అనేటువంటి తగిలి అందులో బంగారు నాణాలు ఉన్నాయి. అట్లా ఎంతో సంతోషించి భార్యకు చూపించి, చూసావా స్వామి లతను పీకివేయడం వలన మనకి నిధి దొరికింది, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పి వాళ్ళు మళ్ళీ శ్రీగురుని దగ్గరికి వెళ్ళి ఇదంతా చెప్పారు జరిగిందంతా. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఇది మీరు ఎవరికి చెప్పొద్దు, నేను ఇచ్చినటువంటి అదృష్టం ఇది, మీకు చెప్తే సంపద అంతా నశిస్తుంది అని చెప్పారు. చెప్పి ఆయన తర్వాత ఏమన్నాడంటే, ఆయన మీరు స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తర్వాత ముక్తి పొందుతారు అని చెప్పారు.
ఇదండి ఈరోజు వీడియో. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. Thank you for watching. Next వీడియోలో మనం పంతొమ్మిదవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి.